బచ్చుడు గ్రామం మాది. పేర ముతేష్ అని నేను వ్యవసాయం పొలంలో వరి నాటు పెట్టాము. ఈ అకాల వర్షం వల్ల పొలం మూడు ఎకరాల చిల్లర పైచిలుకు దెబ్బతిని మొత్తం ఇసుక మేట పెట్టి చెట్లు కూలి పంట తీవ్ర నష్టం కలిగింది. ఇంతవరకు ఏ పై అధికారులు ఎలాంటి స్పందించడం లేదు. ఎమ్మంటే స్పందించి మాకు నష్ట జరిగిన నష్టపరిహారం చెల్లించవలసిందిగా గవర్నమెంట్ని కోరుకుంటూ మేము చాలా ఇబ్బందుల పాలై ఉన్నాం. అప్పులు తీసుకొచ్చుకొని పెట్టుబడులు తల తాకట్టు పెట్టి అయినా మేము ఇట్లా పంటలు పండించుకున్నా కానీ ఎలాంటి పరిహారం చెల్లించలేదు.
పెట్టుబడి పెట్టుబడి
స్పందించాలని అధికారులు కోరుకుంటున్నాం.
ఇట్లా మేము మా సకినాల బజార్ అని మేము అది బచ్చోడు తిరుమలాయపాలెం మండలం బచ్చోడు గ్రామం.
మీ పేరు?
ఇక్కడ గంగగుడి దగ్గర చెరువు అన్నీ కొట్టుకొచ్చి మాది కూడా పొలం వాగుబడి ఇట్లా ఇట్లా గోపగాని శ్రీశైలం దాంట్లో కూడా మేట పెట్టి మొత్తం ఒక ఎకరం పొలం పోయింది.
మేట
పత్తి కాపుకొచ్చింది, కాయ కాసింది, మొత్తం కొట్టకపోయింది. ఈ నష్టపరిహారం మా పొలం కూడా పోయింది.
మా పొలం మా పొలం కూడా
నష్టపరిహారం గవర్నమెంట్ సాయం కావాలని మేము కోరుతున్నాం. మమ్మల్ని ఆదుకోండి. చాలా నష్టం బాగా జరిగింది, కోలుకోకుండా అయిపోయింది పరిస్థితి.
మేము బచ్చోడు రైతులం, తిరుమలాయపాలెం మండలం బచ్చోడు రైతులం. ఈ అకాల వర్షాల తుఫాను వల్ల వచ్చిన అకాల వర్షాలకి రైతులకి సంబంధించిన భూములు, పొలాలు, పత్తి చేలు అన్నీ మొత్తం వర్షానికి కొట్టకపోయి బాగా పంట నష్టం జరిగింది. చేతికొచ్చిన పంట నష్టం జరిగింది. గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఏమన్నా ఆర్థిక సాయం చేయడానికి కానీ ముందుకు రాలేదు. ఈ రైతుల్ని ఆర్థికంగా ఆదుకొని జరిగిన పంట నష్టాన్ని, అకాల వర్షాలకు జరిగిన పంట నష్టాన్ని అంచనా వేసి రైతులను ఆదుకోవాలని, అట్లే ఈ చెర్లు తెగినాయి, రోడ్లు మరమ్మతులు కూడా వెంటనే చేపించి ఏదైనా ప్రమాదం జరిగి అత్యవసరమైనప్పుడు పోవడానికి లేకుంటుంది. అట్నే రోడ్లు రోడ్లను కూడా ఎమ్మటే మరమ్మతులు చేసి రైతులను ఆదుకోవాలి. అట్నే ఈ మొత్తం ఈ పంట నష్టానికి సంబంధించిన సర్వే అధికారులు ఎమ్మటే స్పందించి ఈ నష్టానికి సంబంధించిన సర్వే చేసి రైతులను ఆదుకొని వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి తగిన సహాయం చేసి ఆదుకోవాలని బచ్చోడు రైతులుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం గవర్నమెంట్కైనా అధికారులకైనా. అట్నే చెర్లు కూడా కొన్ని కుంటలు తెగినాయి, చెర్లు కూడా కొన్ని గండ్లు పడినాయి. ఎందుకంటే రేపు మళ్ళీ వర్షాకాలానికి సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయి ఉన్నది కాబట్టి చెర్లలో నీళ్ళు లేకపోతే ఇబ్బంది అవుతూ ఉంటుంది. అట్నే ఆ తెగిన కట్టలనైనా రోడ్లనైనా మరమ్మతులు చేసి వెంటనే వాటిని మరమ్మతు చేయాలని అధికారులని, గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బచ్చోడు గ్రామం మాది, తిరుమలాయపాలెం మండలం. ఏనేచెరువు దగ్గర ఉన్న స్టార్టింగ్లో భూమి మాది. గోపగాని ఎలేంద్ర, గోపగాని శ్రీశైలం అనే నేను అది రెండు ఎకరాల పంటకొచ్చిన పత్తి చేను పొలం మొత్తం కట్ కట్ట అలుగు అలుగు చివర్లోనే ఉండి మొత్తం కొట్టకపోయి మేట పెట్టింది. పత్తి కూడా మొత్తం లేకుండా లేచిపోయింది. ఎవరైనా ఇంతవరకు స్పందించలేదు సారు. స్పందించి తగినమే మాకు ఏదైనా న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాము.
అధికారులు కూడా ఎమ్మటే.
నా పేరు గోపగాని ఎలందరు. నాది పత్తి చేను మొత్తం ఖరాబ్ అయింది. నన్ను ఎవరు ఇంతవరకు ఆదుకోలేదు. ప్రభుత్వం రైతుకి సాయం చేయాలి. మొత్తం ఖరాబ్ అయిపోయింది. మేము కోరుకుంటున్నాం.
మేము పంట నష్టం కాకుండా కాకుండా మళ్ళీ భూమి నష్టం కూడా పోయినాం. మొత్తం మట్టి లేకుండా ఇంత కూడా లేకుండా ఒక నాలుగైదు సంవత్సరాలు పంట పండకుండా ఒక విధ్వంసాన్ని సృష్టించింది ఈ వరద. మమ్మల్ని దయచేసి గవర్నమెంట్ నుంచి కొంచెం సాయం అందేలా అధికారులు కొంచెం దీని మీద నిర్లక్ష్యం వహించకుండా మమ్మల్ని వెంటనే దీని మీద చర్యలు తీసుకొని కొంచెం మాకు కొంచెం అండగా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంతవరకు కూడా ఏ అధికారి కూడా మమ్మల్ని వచ్చి ఇట్లా జరిగిందని కూడా చూసిన ఆనవాళ్ళు లేదు. ఇంతవరకు ఏ ఎవరు కూడా ఆదుకున్న వాళ్ళు ఒక అధికారి కూడా వచ్చి మమ్మల్ని ఇట్లా జరిగిందని కూడా ఓదార్చిన వాళ్ళు కూడా ఏది లేదు. దయచేసి మీరు తొందరలో మమ్మల్ని చర్యలు తీసుకొని మా పంట నష్టాన్ని ఇయ్యపోయినా కానీ మా భూమిని చూసి నాలుగైదు సంవత్సరాలు పంట పండకుండా ఇలా నెర్ల బారి మొత్తం యాడికాడికి రాళ్ళు తేలి మొత్తం బాగు చేయకుండా పోయిందంటే ఏదైనా దయచేసి మా గవర్నమెంట్ నుంచి కొంచెం సాయాన్ని అందించి మా రైతుల్ని ఆదుకోవాలని బచ్చోడు తరపున మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, మాది బచ్చుడు గ్రామం, తిరుమలపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. అకాల వర్షాల వల్ల మా చెరువు కింద మా పొలం ఒక రెండు ఎకరాల పొలం ఉన్న సాగు చేస్తున్నాం. అది సాగు చేసి కూడా ఒక నెలన్నర అవుతుంది. చేతికొచ్చిన పంట నష్టపోయాము. ఈ మరమ్మతులు సరిగ్గా లేక కట్టలకు కట్టలు దిగిపోయి మా పొలం నష్టపోయినామండి. మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్కి మేము కోరుకుంటున్నాం.
మాది ఖమ్మం జిల్లా తిరుమలపల్లి మండలం హస్నాబాద్ గ్రామం. హస్నాబాద్ సుబ్లేడు మధ్యలో ఉన్న ముత్యాలంకుంట చెరువు ఈ అకాలంగా కురిసిన వర్షాలకు సుమారు నాలుగు వందల మీటర్లు కట్ట డ్యామేజ్ కావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే నిన్న వర్షం ఆగటానికి సరిపోయింది, కానీ లేకపోతే వర్షం వస్తే మొత్తం దిగిపోయి అంత నానా బీభత్సంగా ఉండేది. కానీ అదృష్టం వల్ల నిన్న వర్షం ఆగటాన ఇది ఆపగలిగాము. ఆపిన తర్వాత రవాణా సౌకర్యం పూర్తిగా స్తంభించిపోయింది. హస్నాబాద్ సుబ్లేడు మధ్య పోవడానికి పోయే పరిస్థితులు లేవు. ఇప్పుడు ప్రభుత్వం అధికారులు కానీ దీన్ని తక్షణమే స్పందించి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసి రవాణా సౌకర్యం కల్పించి ప్రజలను ఆదుకోవాలని కోరుకున్నాను. అలాగే రైతులకు కూడా ఈ చెరువు డ్యామేజ్ వల్ల రైతుల పొలాలు మేడబెట్టి చాలా పంట నష్టం కూడా జరిగింది. పంట నష్టం జరిగిన రైతుల్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఇది యుద్ధ ప్రాతిపదికన చేయకపోతే మళ్ళీ ఈరోజు కనుక వర్షం వస్తే కట్ట దిగి దీని కింద ఇది ఆధారపడ్డ పొలాల వాళ్ళు నీళ్లు పోయిన తర్వాత చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కానీ గవర్నమెంట్ ఇప్పటికైనా తక్షణమే స్పందించి దీన్ని ఆదుకోవాలని కోరుతూ.
గత మూడు రోజులుగా కురుస్తున్న అకాల వర్షాల కారణంగా తిరుమలాయపాలెం మండలం పాలేరు నియోజకవర్గానికి చెందినటువంటి ఖమ్మం కాకరవాయి ప్రధాన రహదారి రహదారి మధ్యలో ఉన్నటువంటి బీరోలు గ్రామ పంచాయతీ చెరువు ఏదైతే ఉందో అది కట్టలు తెగటం వల్ల బందంపల్లికి బీరోలుకి మధ్యలో రాకపోకలు నిలిచిపోయినాయి. బీరోలు బ్యాంకుకి వెళ్ళాలన్నా, తిరుమలాపాలెం మండల కార్యాలయానికి వెళ్ళాలన్నా ప్రధాన రహదారి కుంగిపోవడంతో ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించిన పత్తి, వరి పంటలు దాదాపు ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు నష్టం జరిగింది.
తోటలు.
ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులను ఆదుకొని ఈ రహదారి పునర్నిర్మాణం చేసి ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాను. ఏ రైతులైతే నష్టం నష్టం జరిగిందో వారందరికీ నష్టపరిహారం చెల్లి చెల్లించాలని గవర్నమెంట్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ కేబుల్ కేబుల్ వ్యవస్థ కూడా, కేబుల్ అయితేంది, విద్యుత్ వ్యవస్థ అయితేంది, పూర్తిగా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటి కూడా నిలిచిపోవడం జరిగింది. వాటిని కూడా పునరుద్ధరణ చేయాలని, ప్రత్యేకంగా రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. ప్లస్ ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఈ యొక్క ఘటనకు ఘటనా స్థలానికి వచ్చి స్పందించలేదు. తక్షణమే ఎంఆర్ఓ గారు కానీ గవర్నమెంట్ శాఖలకు సంబంధించిన వాళ్ళు వచ్చి స్పందించి ఈ రోడ్డును పునరుద్ధరణ చేయాలని కోరుతున్నాం.
మా తిరుమలాయపాలెం మండలం అండి, బందంపల్లి. మా ఊరు చెరువు కట్ట దిగింది. చెరువు కట్ట దిగి మా ఇండ్లన్నీ నిండిపోయినాయండి. నిండిపోయి మా ఇండ్లలోకి వరదలు వచ్చి బియ్యం, వడ్లు అన్నీ తడిసినాయండి. తట్ట తపేల అంతా కొట్టుకుపోయిందండి. మా రెండు లక్షల రూపాయల మేకలు వెళ్ళిపోయినాయండి. మా ఆయన కూడా అంగన్వాడిలో సిక్కిండండి. అంగన్వాడిలో సిక్కితే తాడేసి గుంజుకొచ్చిండ్రండి. గుంజుకొచ్చి నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబండి. మా ఆయన అయితే అంత లెక్క కాదు. పోయినాక తాళ్ళు కట్టి గుంజుకొచ్చిండ్రు. అంత వరద వచ్చిందండి మా బందంపల్లిలో. మాకు ఎవరైనా మమ్మల్ని సాయం చేయలేదండి. ఏ ఏ మంత్రి అయినా ఎవరైనా రాలే, ఏ సెక్రటరీ రాలే, ఏ మంత్రి రాలే. మాకు ఎవరైనా ఆదుకోవట్లేదండి. మేము అన్నం అడుక్కొచ్చుకొని తింటున్నామండి. బొచ్చుట్లు మాత్రం అన్నం వండి మాకు పంపుతుండ్రండి. మమ్మల్ని మాత్రం ప్రభుత్వం ఆదుకోవాలండి మా బందంపల్లిని. అయ్యా మాకు మాకైతే అసలు ఏమైనా లేకుండా మొత్తం కొట్టుకుపోయినాయండి.
మా పిల్లగాళ్ళని చదివించుకొని మేము అట్లా బతుకుతున్నాం.
ఎంత ఎంత అమ్మా?
ఐదు ఎకరాలన్న తోట, పత్తి, పొలం ఏం లేదు అసలు.
మొత్తం కొట్టకపోయింది.
మొత్తం కొట్టపోయింది. తెగడమే మా చేను పైన తెగింది మొత్తం.
ఎన్ని ఎన్ని లక్షలు పెట్టుబడి పెట్టారు?
ఇంకా అంటే కౌంటింగ్ చేస్తే ఇంకా బాగానే అవుతుంది అన్న, కావచ్చు ఒక ఐదు లక్షల దాకా.
మొత్తం అంటే ఏమేమి పంట వేశారు అందులో?
తోట రెండు ఎకరాలు, పత్తి రెండు ఎకరాలు, పొలం ఎకరం మొత్తం పోయింది.
మొత్తం కొట్టకపోయింది.
బావితో సహా అన్నీ బూడిపోయినాయి అన్న.
ఎవరైనా వచ్చారా మరి అధికారులు?
ఎవరు రాలే అసలు. సచ్చిరా బతికిరా అని ఎవడు వచ్చిండు, ఎవరు రాలే. ఓటు అవసరం ఉన్నప్పుడు వస్తారన్న, మనుషులతో అవసరం ఉన్నప్పుడు వస్తారు.
ఇంతవరకు ఎవరు రాలే.
ఎవరు రాలే అసలు.
చెప్పు నీ డిమాండ్ చెప్పు.
ఏం చేయమన్నా వాళ్ళు ఆదుకోవాలి. ఏ మంత్రి కూడా రాలే ఇంతవరకు. నిన్న ఇరవై నాలుగు గంటలు అయినా కూడా ఒక మంత్రి రాలేదు అసలు. ఇంతవరకు ఆదుకోలే. ఉన్నారా లేరా అని చూడలేదు. మాకేమి ఇద్దరో ఏ సాయం చేస్తారో చేయండి.
తిల్లాపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
ఇల్లు కూలిపోయింది.
బందంపల్లి గ్రామం
దీన్ని బందంపల్లి గ్రామం, ఇది చాగంటి శనిముత్తయ్య శనిముత్తయ్యని ఈ అప్పలాగా అనిగినాయి, మంచాలు కంచాలు అన్నీ విరిగిపోయినాయి.
చాగంటి ముత్తయ్యని మూడు రోజులు వర్షం, మూడు రోజుల కాంచి వచ్చిన వర్షానికి
సరుకు గోస అవుతుంది, అన్నం తిరిగి ఇల్లు ఇల్లు అడుక్కొని తింటున్నాం.
ఎవరు
దయచేసి చెయ్యండి, చాలా కష్టంలో ఉన్నాం,
ప్రభుత్వం ఎవరు ఆదుకోలేదు ఇంతవరకు,
మమ్మల్ని ఆదుకోండి.
ఎవరు ఆదుకోవటం లేదు. అటు మూడు రోజులు కూలిపోయినాయి.
మా ఇండ్లు కూలిపోయినాయండి మూడు రోజుల వర్షంలో. తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా మాది, బందంపల్లి గ్రామం. నా పేరు బొడ్డు రమణ. మా ఇల్లు ఇక్కడ మా బొందంపల్లి స్కూల్లో మొత్తం చాలా కూలిపోయాయండి. నాకు మా ఇల్లు అసలు కూలిపోయింది. మాది ఇంకొకరిది పూర్తిగా కూలిపోయినది. ఇంట్లోకి మొత్తం వర్షాలు వచ్చి మొత్తం కొట్టుకుపోయి చాలా ఇబ్బందిలో ఉన్నామండి మేము.
బజార్ మొత్తం చెప్పు.
ఇప్పటి వరకు కూడా ఏ అధికారి వచ్చి కూడా మమ్మల్ని ఎవరు వచ్చి మీకు ఏం జరిగింది ఏమని ఎవరు కూడా మమ్మల్ని ఆదుకోలేదండి.
ఆదుకోలేరు.
మా ఊరు చిన్న గ్రామం మాది, చాలా ఇబ్బందులు ఉన్న వచ్చి మమ్మల్ని ఎవరైనా మంత్రులు ఉంటే కానీ మమ్మల్ని వచ్చి ఆదుకోవాలండి.
బియ్యం వడ్లు ఏం తడిసినాయను
వడ్లు బియ్యం అన్నీ తడిసిపోయినాయి, ఏం లేవండి.
ఇగో అన్నం అడుకొచ్చుకుంటున్నాం.
అన్నం కూడా కొచ్చుకొని పట్టుకొని తింటున్నామండి. మా ఇంట్లో ఏం లేవు, మొత్తం తడిసిపోయినాయండి.
బస్సు తెచ్చి తెచ్చిచ్చిపోతారు మాకు.
ఇంత మాటికి కూడా ఎవరు రాలేదండి మాకు దగ్గరకు. ఏ అధికారి వచ్చి కూడా మమ్మల్ని మందలేయలేదు, అసలు ఏం చేయలేదండి. మమ్మల్ని ఆదుకోవాలండి, మాకు నష్టపరిహారం చూపియాలి మాకు ప్రభుత్వం.
చెల్లించండి.
తిరుమలపాలెం మండలం, గ్రామం బందంపల్లి, చాగంటి ఎల్లయ్య. మా మేకలు మేకలు పిల్లల తల్లులు నీళ్ళలో దేవేసి చచ్చిపోయిన వాటిని పక్కకేసి బట్టలు చదువుకొని మేము ఊరు బయటికి వెళ్ళి తప్పుకొని ప్రాణాలు దక్కించుకున్న పరిస్థితి ఉంది. కనీసానికి మళ్ళీ ఇంటికి వచ్చి నిలబడటానికి కూడా మాకు స్థానం లేకుంటుంది. మాపై ఆదరించి మాకు ఎవరైనా మంత్రులు ఉంటే మా మీద దయచేసి మమ్మల్ని కొంచెం మా కష్టాన్ని ఆదరించే కొరకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
తిరుమలాయపాలెం మండలం బందంపల్లి గ్రామం అండి మాది, జిల్లా తిరుపమని. మాకు
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మా ఇంట్లో మొత్తము కింద ఆరు బత్తాల ఒడ్లు మొత్తం తడిసిపోయినాయండి. మొత్తం సామాన్లన్నీ వరదలు కొట్టకపోయినాయి. మాకు పారీ లేదండి. మొత్తం ఓపెన్గా మాకు రోడ్డుకు దగ్గర చెరువు తెగి మొత్తం నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చినాయండి. తింటా బియ్యం నానా డాబా మీద ఎండ పోసినాం, తినటానికి ఏం లేదండి. మంచాలు కానీ కంచాలు కానీ బాక్స్ బకెట్ల కానీ చెమ్మల కాంచి కూడా కొట్టుకొని పోయినాయండి. ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని ఒక్కరు కూడా ఆదుకోలేదండి. బస్సు నుంచి మాకు భోజనాలు తీసుకొచ్చి పెడతారండి. ప్రభుత్వం మమ్మల్ని ఒక్కలన్నా ఈ రోజు వరకు ఆదరించలేదండి. బట్టలు కొట్టకపోయినాయి, చెమ్ములు బకెట్లు ఏమైనా ఆధారం లేకుండా బతుకుతున్నామండి. మూడు రోజుల కాడి నుంచి కాకుండా మమ్మల్ని ఎవరు ఆదుకున్నారు లేరండి. మేము ఏం చేయాలని చెప్పి మేము
తిరుమలాయపాలెం మండలం బందంపల్లి గ్రామంలో చెరువు కట్ట తెగి ఊరు అంతా ఖరాబ్ అయిందండి. మాకు అసలు ఇంట్లో ఉండడానికి కూడా ఏం లేవు. ఆరు ఎనిమిది బస్తాల బియ్యం కొట్టుకుపోయినాయండి. వేసుకోవడానికి బట్టలు కూడా లేవు. వేరే వాళ్ళు వచ్చి కొంచెం అన్నం గినక అందిస్తున్నారండి.
మందు కట్టలు కూడా పోయినాయి.
ఎమ్మెల్యే ఎంపీలు ఎవరు మా దగ్గరికి రావట్లేదండి.
మందు కట్టలు కూడా నాలుగు కట్టలు తడిసిపోయినాయి, ఆరిపోయినాయి.
అసలు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా లేరు. ఇట్లా ప్రభుత్వం ఏమి ఆదుకోలేదండి. ముగ్గురు మంత్రులు ఎవరన్నా ఒకరు మాకు సాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.
పాలేరు నియోజకవర్గం నర్సలగూడెం, కూసుమంచి మండలం నర్సలగూడెంకి పోయే రహదారి ఇది. ఇంతవరకు మేము గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాం, కానీ మాకు ఇంతవరకు ఇంత వరద రావడం ఎప్పుడూ చూడలేదు. ఈ ఇట్లా రావటం వలన మాకు పోయినసారి కూడా ఒకసారి గతంలో జరిగింది. కాకపోతే ఇంత పెద్ద మొత్తాన జరగలేదు. ఈసారి మాత్రం బాగా గట్టిగా వరద రావటం వలన ఇలాంటి ఇబ్బంది జరుగుతుంది. రాకడ పోవటం లేకుండా నర్సలగూడెం మొత్తం కూడా చుట్టూతా ఇబ్బందికరంగా ఉంది, ఎటు పోవటానికి వీలు లేదు. కాబట్టి అధికారులు అయినా మంత్రులు కానీ ఎవరు కానీ దీని మీద కొద్దిగా పరిశీలన చేసి దీనికి బ్రిడ్జి ఏర్పాటు చేయాల్సిందిగా మా గ్రామస్తులు అందరి తరపున నేను కోరుకుంటున్నాను. ఈ విషయం పైన ఇట్లే ఈ వరదల కారణంగా మాకు చుట్టుపక్కల వేసిన పొలాలు, తోటలు, మిరప తోటలు, పత్తి చేలు మొత్తం ఆగమైనాయి. రైతులను కూడా కొద్దిగా ఆదుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.